Raghupriya గారు, చాలా చక్కటి వివరణ. కొబ్బరికాయకి సంబంధించి మాట్లాడుందాం మనం. చాలా అంటే చాలా మంచి స్పందన వస్తుంది. సో ఇంకొక ముఖ్యమైన విషయం, గృహప్రవేశాలప్పుడు మనం చూసే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
రెండు గుమ్మడికాయలు, బూడిద గుమ్మడికాయ అలాగే కూష్మాండం, రెండింటిని కూడా పగలగొట్టడం, ఒకటేమో దిష్టికి వాడటం, ఉట్టితో కలిపి దిష్టి కడుతూ ఉంటారు వాకిట్లో, ప్రతి ఒక్కళ్ళు కడతారు. గుమ్మడికాయని మాత్రమే ఎందుకు కట్టాలి? చాలామంది ఇంకా చాలా కాయలు ఉంటాయి కదా, గుమ్మడికాయని ఎందుకు కట్టాలి అని వివరిస్తూ చాలామంది వాకిట్లో ఎక్కడ కొట్టాలంటారు. కొంతమంది గేట్ల దగ్గర కొడతారు, మెయిన్ గేట్ దగ్గర ఎంట్రన్స్లో కొట్టి పైకి రావటం, కొంతమంది వాకిలి దగ్గర కొడతారు, కొట్టి లోపలికి వెళ్ళటం చేస్తూ ఉంటారు.
అవును.
లోపలే కొట్టాలా, బయట ఎందుకు కొట్టాలి, లోపల ఎందుకు కొట్టకూడదు, అసలు ఎక్కడ కొడితే మంచిది, దానికి సంబంధించిన పూజా విధానం కూడా ఏ రకంగా చేసుకుంటే మంచిది చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ మీరన్నట్టు 2 రకాల గుమ్మడికాయలున్నాయి. ఒకటి బూడిద గుమ్మడికాయి, ఒకటి మామూలు గుమ్మడికాయ. పసుపు కలర్‌లో ఉంటుంది. ఇది మనం వంటకి అంటే మన కూరల్లోనూ వాడతాము. దాన్ని మాత్రం కూరల్లోకి వాడము.
వాడము.
అది ఓన్లీ దిష్టి కోసమే.
గుమ్మడికాయ వడియాలు కూడా చాలా బాగుంటాయి.
వడియాలు పెడతారు.
అవును.
అయితే ఈ గుమ్మడికాయని ఇందులో ఇంకొకటి ఏంటి తెలుసా అండి? గుమ్మడికాయ ఆడవాళ్ళు బద్దలు కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయని కొయ్యటం కానీ, బద్దలు కొట్టడం కానీ చేయకూడదు.
అయ్యో రామా, కొయ్యటం కూడా చేయకూడదు.
గుమ్మడికాయి చెయ్యకూడదు.
మరి వంట చేసేది వాళ్ళే కదా.
మగవాళ్ళ చేత చేపించాలి.
ఓకే,
ఇంట్లో మగవాళ్ళు లేరు అని అనుకుందాము. పక్కింటి పిల్లలనో ఎవరినో ఒకళ్ళని పిలిచి గుమ్మడికాయని పగలగొట్టడం కానీ, లేదా తరగడం కానీ చేయాలి.
ఎందుకు ముందు ఆ విషయం చెప్పండి అసలు.
తప్పకుండా. ఆ గుమ్మడికాయి ఆడవాళ్ళ యొక్క గర్భస్థానము అంటారు.
అయ్యో.
అందుకనే ఆడవాళ్ళు గుమ్మడికాయల్ని, ఆడవాళ్ళకి చాలా రకాల రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అంటే ఆడవాళ్ళ శరీర ధారణలో, ఆ అవయవ ధారణలో కొన్ని కొన్నిటికి ప్రతీకలుంటాయి. కడుపుకి ఒకటి, ఆ తర్వాత వక్షానికి ఒకటి, ముఖానికి ఒకటి, ఇలాగా ప్రతి అవయవానికి ఒక్కొక్క ప్రత్యేకతను ఆపాదించడం జరిగింది. ప్రత్యేకించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది గుమ్మడికాయ కాబట్టి గుమ్మడికాయని ఆడవాళ్ళు బద్దలు కొట్టరాదు, కూష్మాండం అంటారు దాన్ని.
ఓకే.
అయితే దాన్ని ఇప్పుడు మనం చెప్పుకునేది మొదటి గుమ్మడికాయ గురించి చెప్పుకుందాము. ఈ గుమ్మడికాయని ఏదైనా ఓపెన్ చేసేటప్పుడు కానీ, కొత్తగా గృహప్రవేశం చేసేటప్పుడు కానీ దీన్ని దిష్టి కోసం పగలగొడతాము.
పగలగొడతారు.
అది కూడా ఇంటి యజమానులు చెయ్యాలి. కొడుకులు కానీ తండ్రులు కానీ చెయ్యాలన్నమాట, లేదా పురోహితుడు కానీ.
ఇక్కడ ఇంకొక సమస్య, కొడుకులు తండ్రులు అన్నారు, తాత తండ్రి మనవడు, వీళ్ళ ముగ్గురులో ఎవరైనా చేయొచ్చా?
చెప్పండి. ఎవరైనా చేయొచ్చు. ఆ ఇంటి యజమానులు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు, చేసుకోవచ్చు.
ఎవరైనా చేయొచ్చు. ఓకే.
కుదరలేదు అని అనుకున్నప్పుడు మనకి పూజ చేయించడానికి పురోహితులు ఉంటారు కదా, వారి చేత కూడా కొట్టించవచ్చు.
అవును అవును. ఓకే.
అయితే కొట్టిన తర్వాత ఎక్కడ కొట్టాలి అన్న మీ సందేహానికి, ఇంటి గుమ్మం బయట కొట్టాలి. దిష్టి తీసి ముమ్మారు దిష్టి తీసి 3 సార్లు ఇంటికి దిష్టి తీసి దాని మీద ఉత్తిగా కొట్టకూడదు, కర్పూరం బిళ్ళ పెట్టాలి.
కర్పూరం బిళ్ళ పెట్టి హారతిచ్చి, అంటే దిష్టి అనేదానికన్నా మనము అమ్మవారిని ఆహ్వానం చేస్తున్నట్టు.
హారతి ఇచ్చిన. రైట్.
దిష్టి దిష్టి అని పెట్టేశారు, దిష్టి గురించి కాదు, దిష్టికి ఆల్రెడీ వేరే ఇంకోటి ఉంది.
ఓకే.
అయితే ఇది అమ్మవారికి మాట్లాడదాము.
మాట్లాడదాం దాని గురించి కూడా.
ఇది అమ్మవారికి ప్రతీక అన్నమాట. సో దీన్ని ఏం చేస్తారంటే ఇంటికి హారతి ఇచ్చి 3 సార్లు పగల కొట్టేస్తారు.
ఓకే.
పగల కొట్టేసిన తర్వాత దాన్ని దాటి వెళ్ళరాదు, పక్క నుంచి వెళ్ళాలి. ఇదొకటి. తర్వాత ఏం చేస్తారు, ఇంటి బయటే కొట్టాలి దీన్ని, ఇంటి లోపల కొట్టకూడదు.
ఓకే.
ఆవరణలో సింహద్వారానికి ఎదురుకుండా కొట్టాలి. సింహద్వారము మనకి బయట రోడ్డు అది రెండు ఇంచుమించు దగ్గరలో ఉన్నాయి అంటే రోడ్డు మీద కొట్టేయాలి. అది మన ఇంటి ముందుకు మాత్రమే, పక్కింటి కానీ ఇటు పక్కింటి కానీ ఉన్నప్పుడు మన గుమ్మానికి ఎదురుకుండానే కొట్టుకోవాలి. ఇది ప్రత్యేకమైన సూచన.
ఓకే.
అయితే దీని మీద చాలామంది చూస్తుంటాను, కేజీల కొద్ది పసుపులు, కేజీల కొద్ది కుంకాలు పోసేస్తారు, కుళ్ళిపోవడము.
మరుసటి రోజుకి అది కుళ్ళిపోవడం.
దానిలోంచి అట్లాగా పసుపు కుంకుమ వెయ్యమని ఎక్కడ ఏ శాస్త్రమో చెప్పలేదు.
అవునా?
ఓన్లీ గుమ్మడికాయని మాత్రమే దిష్టి తీసి ఇటుపక్క అటుపక్క, మళ్ళీ దాన్ని తొక్కకూడదు, దాటి వెళ్ళకూడదు. ఇటు అటు గుమ్మానికి ఇరువైపులా పెడతాము. అయితే పసుపు కుంకుమ ఎందుకు వెయ్యకూడదు అనేది కూడా చెప్తాను. పసుపు కుంకుమ అమ్మవారికి ప్రతీకలు. ఇది మన హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళా తిరిగి పసుపు కుంకుమ దానిలో ఎందుకు వేస్తాము? అక్కడికి పూజ అయిపోయినట్టే కదా. మళ్ళా పసుపు కుంకుమ వేస్తే కనుక అది అశౌచము అవుతుంది. పసుపు కుంకుమ వెయ్యకూడదు. చాలామందికి అంటే అది ఒక భయంకరంగా ప్రక్రియలా కనపడడం కోసము, అమ్మో ఇంత పెద్ద బాహాటంగా మేము ఇంత పూజ చేసుకున్నాము అని ప్రతిదీ ఎలా అయిపోయిందంటే పరుల కోసం అయిపోయింది తప్ప మన కోసం కావట్లేదు.
అవును.
పూజ కానీ ఏది చేసినా బయట వాళ్ళ కోసమే చేస్తున్నాం తప్ప మన కోసం మనం ఎక్కడా చేసుకోవట్లేదు. అందుకే వచ్చే ప్రతిఫలం కూడా మనకు రావటం లేదు. ప్రతిదీ బయటకే వెళ్ళిపోతుంది కదా.
పరుల కోసం.
మన కోసం మనం ఎప్పుడైతే గుప్తంగా చేస్తామో అది మనకి మాత్రమే ఉంటుంది. పరుల కోసం చేసేది గాలికే వెళ్ళిపోతుంది.
రైట్.
సో పసుపు కుంకుమ అనేది ఈ గుమ్మడికాయకి తగిలించరాదు. ఆడవాళ్ళు గుమ్మడికాయని కొయ్యకూడదు, పగల కొట్టకూడదు.
ఓకే.
ఈ గుమ్మడికాయ అయిపోయింది. ఇంకా ఇంకో బూడిద గుమ్మడికాయని ఎందుకు పెడతారు అంటే కనుక
అది మాత్రమే ఎందుకు పెడతారు?
మరి
అంటే మామూలుగా మీరు మా గృహప్రవేశానికి కూడా వచ్చారు, కొబ్బరికాయతో కలిపి పెట్టమని గురువు గారు చెప్పడం జరిగింది.
అవును,
సో కొబ్బరికాయతో కలిపి పెట్టాలా దిష్టికా, లేకపోతే ఓన్లీ గుమ్మడికాయ పెట్ట?
ఓన్లీ గుమ్మడికాయే, కొబ్బరికాయని పెట్టను.
ఓకే.
కొబ్బరికాయ పెడితే కొన్నాళ్ళకి కుళ్ళిపోతుంది. గుమ్మడికాయ బాగుండి కొబ్బరికాయ కుళ్ళిపోయింది అనుకోండి, మనకి సెంటిమెంట్గా బాధ అనిపిస్తుంది, అది ఎందుకు అయింది ఏమిటి అనేది.
ఓకే. ఒక రవికలో కలిపి కట్టి పెట్టారు.
అలా పెట్టచ్చు. అది కూడా మళ్ళా అమావాస్య టు అమావాస్య వరకే, లేదా పౌర్ణమి టు పౌర్ణమి వరకే. మళ్ళీ తీసేయాలి, దాన్ని ఉంచకూడదు.
ఓకే. ఓకే.
దీన్ని మాత్రము మనం దానంతట అది ఘనమయ్యే వరకు, మళ్ళీ కుళ్ళిపోయింది అని అనకూడదు, దానంతట దానికి ఘనమయ్యే వరకు కూడా దాన్ని అలాగే ఉంచుతాము.
ఓకే.
అయితే దీన్నే ఎందుకు కడతాము అంటే ప్రకృతి పరంగా దీనిలో చెడుని అట్రాక్ట్ చేసే గుణం ఈ బూడిద గుమ్మడికాయకు ఉంది.
నరదృష్టి కావచ్చు, ఏ చెడైనా భూత ప్రేత పిశాచాలు ఇట్లాగా మనకి ఉంటాయి కదా నెగిటివిటీస్. ఆ నెగిటివిటీస్ని అట్రాక్ట్ చేసే గుణము ఈ గుమ్మడికాయకు ఉంది.
రైట్.
అందుకని మనం ఏం చేస్తామంటే షాపుల ముందు కానీ ఇంట్లో కానీ ఈ గుమ్మడికాయకి పసుపు రాసి దానికి ఓన్లీ పసుపే, మళ్ళీ దాన్ని భయంకరంగా వికృతంగా తయారు చేయకూడదు.
ఓకే.
మళ్ళీ ఏది చెప్పినా సరే మనకి అన్ని వికృతంగా చేస్తుంటారు. పసుపు రాసి మాత్రమే దాన్ని గుమ్మడికాయ కడతాము.
ఓకే.
అయితే ఆ కట్టిన తరువాత 15 రోజుల లోపల అది బాగున్నది అంటే కనుక ఆ ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనట్టు. ఎప్పుడైతే ఆ ఇంట్లో నెగిటివిటీ ఉన్నదో ఆ గుమ్మడికాయ షింక్ అవుతుంటుంది, అంటే ముడుచుకుపోతూ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి పగిలిపోతుంది కదా, పగిలిపోయి దానిలోంచి నీరు వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఇలాంటి సూచనలు మీకు కనబడుతున్నాయో వెంటనే దాన్ని మార్చేయాలి. మార్చేసి మళ్ళా అమావాస్యకు కానీ మళ్ళా పౌర్ణమికి కానీ తిరిగి మళ్ళా కట్టుకోవాలన్నమాట.
ఓకే.
ఇది ఇంటి గుమ్మానికి ఎదురుకుండా కట్టవలసింది. తర్వాత మీరన్నట్టు కొబ్బరికాయ కట్టాలి అని అంటే కనుక దేనికోసం కడతామంటే లక్ష్మీదేవిని ఆహ్వానం చేయడం కోసము, దిష్టి కోసం కాదు.
ఓకే.
శ్రీఫలాన్ని దిష్టికి ఉపయోగించకూడదు. కొబ్బరికాయ అంటే శ్రీఫలము, అమ్మవారికి సంబంధించింది, దాన్ని దిష్టి కోసం కాదు. ఏదైనా మనకి కోరికలు ఉన్నప్పుడు దాన్ని మూటకట్టి బయట వాళ్ళకి కనిపించకుండా ద్వారం లోపలికి పెట్టుకుంటారు. ఎంట్రన్స్ అవుతున్నప్పుడు లోపలి ద్వారంలో పైన కట్టుకుంటాము. అయితే బయట కట్టడానికి ఏమిటేమిటి కావాలి అంటే కనుక బయట కట్టేందుకు గుమ్మడికాయ ఒకటి ఉంటుంది. దీనితో పాటు మనకి ఇంకా ఎక్కువగా ఈ విషయం కూడా నేను చెప్పేస్తాను. ఏంటంటే ఎవరింటికైనా అంటే భూత ప్రేతాలు నెగిటివిటీ వచ్చింది అని అనుకోండి, వస్తుంది అనే భావన వచ్చినా లేదా వస్తోంది అని తెలిసినా కానీ ముందస్తు చర్యగా చంటి పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా ఏంటంటే ఇది శాస్త్రం చెప్పిందే, నా సొంతంది కాదు. మన ఇంటికి ద్వారానికి ఎడమవైపు కుడివైపు 2 మేకులు కొట్టుకోండి, ఇటువైపు అటువైపు రెండే. మళ్ళీ ఓ ద్వారబంధం అంతా కొట్టేయక్కర్లేదు వేలం వెర్రిగా. పైన ఈ చివరి వైపు మనం దండెం కట్టుకుంటాం, I mean దండెం అంటే కెట్టన్ వేసుకుంటాం కదా, ఆ కెట్టన్ వేసేదానికి పైన లెఫ్ట్ సైడు రైట్ సైడు కూడా రెండు రెండు ఒకదాని కింద ఒకటి ఒకదాని కింద ఒకటి కొట్టినట్టయితే కనుక ఇంకా మీకు ఏదైనా భయము కానీ ఇంట్లో ఏదైనా ఉంది అని అనిపిస్తే లేదా లోపలికి రాకుండా ఉండాలని అనిపిస్తే ఈ ప్రక్రియ చాలా ఘనమైన ప్రక్రియ.
అవును అవును. రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. ఇది కొట్టిన తర్వాత మీరు అస్సలు భయపడక్కర్లేదు. దానికోసం ఏదేదో పెట్టేసేసి ఇంకొకటి కూడా అంటే రాక్షసుడి బొమ్మ ఉన్నది కూడా పెడుతుంటారు చాలామంది, అస్సలు పెట్టరాదు.
అవును అవును.
అది అట్రాక్ట్ చేస్తుంది, పోతుంది కాదు, అట్రాక్ట్ చేస్తుంది. ఇలాంటి భయం ఉన్న వాళ్ళు ఈ చిన్ని ప్రక్రియ చేసుకోండి. ఇది శాస్త్రం చెప్పిందే, నా సొంతంది కాదు. 2 కొత్త మేకులు కొట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏది మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది.
ఓకే, సో చాలా విషయాలు చెప్పారు. గుమ్మడికాయకి సంబంధించి మీకు ఎంతవరకు తెలుసు? నేను కూడా చాలా విషయాలు తెలుసుకున్నాను. మేకులకి సంబంధించి చెప్పారు. అన్నీ నోట్ చేసుకోండి, ఒకసారి ఆచరించి చూడండి, ఎలా అనిపించింది, మీకు ఏమైనా మార్పు కలిగిందా, ఈ విషయాలన్నీ మాతో పంచుకోండి కామెంట్ బాక్స్లో. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేయండి కామెంట్ బాక్స్లో. దానికి సంబంధించి తప్పకుండా ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.
నమస్తే.